కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరందరూ భారతీయ జనతా పార్టీలో చేరేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, గతంలో ఏ విధంగా మోడీ గారి పరిపాలన మీ అందరికీ తెలుసు. అలా కరీంనగర్లో దాదాపు 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంకా చాలా మందికి కళ్ళు కనబడతలేవు, చెవులు కనబడతలేవు. వాళ్ళు మొరిగిందే మొరుగుతున్నారు, వాగిందే వాగుతున్నారు. వాళ్ళ గురించి ప్రజలు పట్టించుకోలేదని చెప్పి వాళ్ళకి తెలుస్తలేదు పాపం. ఇటుపక్క అటుపక్క ఉన్న వాళ్ళు చప్పట్లు కొడితే జనం అదే హర్షిస్తున్నారు వాళ్ళు అనుకుంటున్నారు. కానీ కింది స్థాయిలో పోయి వాళ్ళ మాటలు చూసి, వాళ్ళ వ్యవహారశాలు చూసి, వాళ్ళ యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ప్రజలు ఏ విధంగా చీదరించుకుంటున్నారు, ప్రజలు ఎవరు ఏ విధంగా వాళ్ళని అసహించుకుంటున్నారో ఇంకా వాళ్ళు గుర్తించకపోవడం వాళ్ళ మూర్ఖత్వం. కాబట్టి ఇవాళ కరీంనగర్ ప్రజలందరూ కూడా ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీకు ఎప్పుడైనా కలిసిండా, ఎప్పుడైనా ఎవరన్నా చూసిండా మీకు? ఎవరో తెలుసా మీకు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కరీంనగర్ పార్లమెంట్లో ఎప్పుడైనా చూసిండ్రా? ఆయన ఎవరో మీకు తెలుసా? ఈ బీఆర్ఎస్ పార్టీ అయినా అప్పుడు ఎవడంటే మళ్ళీ ఇప్పుడు పడతాడు. పాపం ఆయన ఏం చేయకుండా అన్నీ చేస్తా చెప్పుకుంటాడు. ఆయన ఏం చేయకుండా అన్ని ఆయనే చేస్తా చెప్పుకుంటాడు. ఆయన అన్ని చేసింటే పోయినసారి ఎన్నికలు ఎందుకు చెప్పుకోలే? కాబట్టి ఆయన మొత్తం అబద్ధాలు చెప్పడానికే ఆయన చాలా పెద్ద మేధావి. ఆయన చాలా పెద్ద మేధావి. ఆయన ఏం సాధించకుండా మనం చేస్తే అన్ని కూడా ఆయన ఏం చెప్పుకోవడానికే సగం టైం అంతా పోతుంది. ప్లస్ ఆయన పార్టీ కార్యకర్తలే ఆయన పెట్టే సమావేశానికి వస్తలేరు. ఆయన వాళ్ళ పార్టీ కార్యకర్తలే గుర్తుపడతలేరు, ఆ కార్యకర్తలను ఈయన గుర్తుపడతలేడు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఎలక్షన్ టు ఎలక్షన్, ఎలక్షన్లు వచ్చినాయంటే మనకు కనబడతారు. ఎలక్షన్లో ఓడిపోయాక మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటారు, మళ్ళీ పైసలు సంపాదించుకుంటారు, మళ్ళీ ఎన్నికలు రాగానే మళ్ళీ ఖర్చు పెట్టి మళ్ళీ పోటీ చేస్తారు. టికెట్ పైసలు ఖర్చు పెట్టి టికెట్ తీసుకుంటారు, పైసలు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవాలనుకుంటారు. ఏ రోజున ఈ ఇద్దరు నాయకులు ఎప్పుడైనా రైతుల ఉద్యమంలో పాల్గొన్నారా? పోడు భూముల సమస్యల గురించి మాట్లాడినా? రైతుల రుణమాఫీ గురించి మాట్లాడినా? రైతులు నష్టపోతే ఏ రోజున వచ్చి రైతులను పరామర్శించిరా? ఏ రోజున దళితుల గురించి మాట్లాడిరా? ఏ రోజున బీసీల గురించి మాట్లాడిరా? ఏ రోజున అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ అమలు చేయాలని మాట్లాడిరా? ఏ రోజున ఉద్యోగస్తుల గురించి మాట్లాడిరా? ఏ రోజున నిరుద్యోగ సమస్య మీద ఫైట్ చేసిరా? ఏ రోజున ఏ ప్రజా సమస్యల మీద వీళ్ళు ఫైట్ చేసిరా? ఎక్కడ ఫైట్ చేయలేదు. వీళ్ళ మీద ఏమైనా ప్రజా ఉద్యమాలు చేసే కేసులు వీళ్ళ మీద ఏమైనా ఉన్నాయా? వీళ్ళు ఎప్పుడైనా లాఠీ దెబ్బలు తిన్నారా? వీళ్ళు ఎప్పుడైనా ప్రజా సమస్యల జైలుకు పోయారా?
ఇవి వీళ్ళు ఎప్పుడైనా ప్రజలు కష్టాల్లో ఆపదప్పుడు ఎప్పుడైనా వచ్చి ప్రజలకు భరోసా కల్పించే ప్రయత్నం చేసిర్రా? వీళ్ళు ఎప్పుడైనా పాదయాత్రలు చేసిర్రా? వీళ్ళు ఎప్పుడైనా ప్రజాహిత యాత్రలు చేసిర్రా? ఏం చేయలేదు. కానీ అన్నీ చేస్తామంటారు, అన్నీ చేస్తామంటారు. మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తారు, మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు నడవాలి, వాళ్ళు ఉన్న సంపాదన కాపాడుకోవాలి, ఇంకా ఎక్కువ సంపాదించాలి, వాళ్ళు ఇంకా ధనికులు కావాలి. కానీ పేదల బతుకులు మార్చాలని మాత్రం వీళ్ళు ఎప్పుడూ ప్రయత్నించారు. కాబట్టి వాళ్ళు మళ్ళీ ఎన్నికలు వస్తాయంటే టిప్ టాప్ తయారై అంగు ఆర్భాటంతో కొత్త కొత్త నాయకులు ఇటుపక్క అటుపక్క నాయకులు వేసుకొని గ్లామర్లు పెంచుకుంటూ వాళ్ళు ఇలా ఎన్నికల ప్రచారం చేయడానికి పెద్ద ఎత్తున పైసలు ఖర్చు పెట్టి ప్రజల దృష్టి మళ్లించడానికి మళ్ళా పగటి వేషగా లేక మళ్ళీ వచ్చినారు. కానీ ప్రజలు ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఇంతవరకు ఎప్పుడు కనవాళ్ళే, వర్షం పడితే ఉసిళ్ళు వచ్చినప్పుడు ఎన్నికలప్పుడు వీళ్ళు వచ్చారు. బండి సంజయ్ ఏమో ఉద్యమాలు చేసిండు, అరెస్ట్ అయ్యిండు, 100 కేసులున్నాయి, 109 కేసులున్నాయి ఉండదాకా. ఇవన్నీ ఆయన చేస్తే వీళ్ళు ఎన్నికలప్పుడు వచ్చి ఇలా పైసలు ఖర్చు పెట్టడానికి వచ్చి పైసలు ఖర్చు పెట్టి గెలవడానికి వచ్చారు అని చెప్పి అంటున్నారు. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేసిందో దానికి మన అసెంబ్లీ ఎన్నికలకు గుణపాఠం చెప్పినారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది, ఒక్క హామీ కూడా నెరవేర్చాలి. 6 గ్యారెంటీలు అన్నారు. ఇలా ఇంతమంది ఎందుకు చేయాలా? 2500 రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తారు. వేసిండ్రా ఎక్కడైనా? కొడిమ్యాల వేసిర్రా ఎక్కడికైనా? ఇలా 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, ఎక్కడైనా ఇచ్చిర్రా? 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు, చేసిర్రా? 100 రోజులు చేస్తున్నారు, చేయలేదు. ప్రజలందరూ తిరగబడుతున్నారని చెప్పి మళ్ళీ ఆగస్టులో వేస్తారట. అంటే మళ్ళీ ఓట్లు వేయించుకుంటారు. మొన్న ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు, 100 రోజుల గ్యారెంటీలు హామీలు చేస్తాం, హామీ అమలు చేస్తామని. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అబద్ధాలు ఆడుతున్నారు. ఏమంటారంటే ఇప్పుడు ఓటేది ఆగస్టులో వేస్తారట. నీ జీతాలు వేయడానికే పైసలు నువ్వే పడుతుంది. తెలంగాణ రాష్ట్రం అప్పుడప్పుడు నువ్వే పడుతుంది. మళ్ళీ ఆగస్టు 15 మళ్ళీ డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టారు. ఇవాళ ఎక్కడ 1 లక్ష 2 లక్షల రూపాయలు వేసిరా? అది చేయలే. పంట కొనుగోలు స్టార్ట్ అయినాయి, తరుగు తాళ్ళు లేకుండా కొనుగోలు ప్రారంభిస్తారు ప్రకటించిరా? అది ప్రకటించలేదు. 500 రూపాయల బోనస్ ఇస్తున్నారు, అది చేయలే. 500 రూపాయల బోనస్ ఇయ్యరు, 500.